నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. బండి సంజయ్ గారి మీద కేటీఆర్ గారు పరువు నష్ట దావా వేశారండి. ఎందుకు పరువు నష్ట దావా వేశారనేది మనం ఒకసారి చూసుకుంటే 10 కోట్ల నష్టపరిహారం చెల్లించాలనేది కూడా బండి సంజయ్ గారి మీద పరువు నష్ట దావా వేశారు. బండి సంజయ్ బేషరత్తుగా బహిరంగ క్షమాపణలు చెప్పాలని కూడా, పరువు నష్టం కలిగించే కంటెంట్ను ప్రచురించకుండా లేదా ప్రసారం చేయకుండా నిరోధించి ఉత్తర్వులు ఇవ్వాలని కేటీఆర్ కూడా విజ్ఞప్తి చేశారు. పిటిషన్ పరిశీలించిన సిటీ సివిల్ కోర్టు విచారణ డిసెంబరు 15కు వాయిదా వేసింది. ఏం బండి సంజయ్ గారు ఆగస్టు 8వ తారీఖున తప్పుడు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని ఈ పిటిషన్లో పేర్కొన్నారు. బండి సంజయ్ గారు సిట్టు విచారణకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్టు విచారణకు హాజరైనప్పుడు కేటీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఫోన్ ట్యాపింగ్ గురించి నా మీద లేనిపోని ఆరోపణలు చేశారని, అందుకని బండి సంజయ్ గారి మీద కేటీఆర్ గారు పరువు నష్ట దావా వేశారు. ఏమే పరువు నష్ట దావాని చూసుకుంటే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కొన్ని మీడియా సంస్థలు, సామాజిక మాధ్యమాలపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పరువు నష్టం దావా వేశారు. 10 కోట్లు నష్టపరిహారం చెల్లించాలని, బండి సంజయ్ బేషరతుగా బహిరంగ క్షమాపణలు చెప్పాలని, పరువు నష్టం కలిగించే కంటెంట్ను పరిశీలించకుండా లేదా ప్రసారం చేయకుండా నిరోధించే ఉత్తర్వులు ఇవ్వాలని కేటీఆర్ గారు విజ్ఞప్తి చేశారు. పిటిషన్ పరిశీలించిన సిటీ సివిల్ కోర్టు విచారణ డిసెంబరు 15కు వాయిదా వేసింది. చూడండి, నా మీద లేనిపోని ఆరోపణలు చేశారు, బండి సంజయ్ గారి మీద పరువు నష్టం దావా చేశారు కేటీఆర్ గారు. కేటీఆర్ గారు చేసే వ్యవహారం ఏమంటే, చేసేదంతా చేసి ఇంకొకరి మీద కోర్టుకు వెళ్తారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వాళ్ళు ప్రభుత్వంలో జరిగినన్ని చేసుకున్నారు. సొంతం వాళ్ళ కవిత గారే చెప్తున్నారు ఫోన్ ట్యాపింగ్ చేశారు అని. అట్లా బండి సంజయ్ గారు ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఆయన ఫోనే ట్యాపింగ్ చేశారు అనేది చెప్తూ ఉంటే పరువు నష్ట దావా వేస్తారు కేటీఆర్ గారు. అంటే కోర్టుల ద్వారా పోయి ఏదో నేను మంచోని అనిపించుకోవాలనుకుంటున్నారు కేటీఆర్ గారు. బండి సంజయ్ గారు ఉన్నది మాట్లాడితే ఆయన మీద పరువు నష్ట దావా వేస్తున్నారు. బండి సంజయ్ గారు నా ఫోన్ ట్యాబ్ కూడా ట్యాప్ జరిగింది అని బండి సంజయ్ గారు చెప్తున్నారు. బండి సంజయ్ గారే కాదు, అందరూ చాలామంది చెప్తున్నారు. మళ్ళీ అందరి మీద పరువు నష్ట దావా వేస్తారా? మీ ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు, కవిత గారే చెప్తున్నారు నా ఫోన్ ట్యాపింగ్ చేశారని. మళ్ళీ ఆయన మీద పరువు నష్ట దావా వేస్తారా? ప్రతి ఒక్కరూ చెప్తున్నారు సిట్టు విచారణలో. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కొంతమంది నా ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. బీజేపీలో అందరి ఫోన్లు ట్యాప్ అయినాయని తెలుస్తున్నారు.
తర్వాత శర్మిలా గారి ఫోను ట్యాప్ చేసినారని తెలుస్తుంది. మళ్ళీ అందరికీ పరువు నష్ట దావాలు వేస్తారా ఏమి? చేయండి. బండి సంజయ్ గారి మీద పరువు నష్ట దావా వేసి కేసీఆర్ గారు మంచోళ్ళు, నేనేం తప్పు చేయలేదు అనుకుంటున్నారేమో. కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలామంది ఫోన్లు కూడా ట్యాప్ చేసినారనేది కూడా మనకి ఇప్పటికే తెలిసింది. దీని మీద నా మీద వ్యక్తిగత ఆరోపణలు చేశారు, నా మీద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలపై తన మీద అసలు వ్యాఖ్యలు చేశారని బండి సంజయ్ గారి మీద మన కేటీఆర్ గారు పరువు నష్ట దావా చేశారండి. ఇంకా ఈ పరువు నష్ట దావాలు ఇంకా ఏం మాట్లాడుతున్నారు మన కేటీఆర్ గారు అని చూసుకుంటే, అనుచిత వ్యాఖ్యలు ప్రసారం చేసిన మీడియా సంస్థలు, సామాజిక మాధ్యమాలు, డిజిటల్ వేదికలపై కూడా విచారణ స్వీకరించిన కోర్టు కేంద్ర మంత్రికి నోటీసు, డిసెంబర్ 15 విచారణకు హాజరు కావాలని కూడా ఆదేశించినట్లు చెప్తున్నారు. డిసెంబర్ 15న కేంద్ర మంత్రి గారు హాజరు కావాలనేది కూడా చెప్తున్నారు. ఏమి అనేది చూసుకుంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నా మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, అందుకనే నేను ఈ ఫోను వ్యవహారంలో ఈ కోర్టుకు వేసినట్టు కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఏం చెప్తున్నారంటే, అట్లాగే ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద కోర్టుకు వెళ్ళారు. కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇతర ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు అప్పుడు కోర్టులు, చట్టము కేటీఆర్ గారికి గుర్తు రాలేదేమో. కానీ అట్లా గుర్తు వచ్చి ఉందంటే ఈ పొద్దు అనేది మంచిగా జరిగి ఉండేది. కానీ అప్పుడు గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తు వచ్చింది. ఇంకా ఏం చేస్తున్నారంటే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేంద్ర మంత్రి బండి సంజయ్పై పరువు నష్టం దావా వేశారు. తనపై తప్పుడు ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేసి పరువుకు భంగం కలిగించిన సంజయ్ తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదా 10 కోట్ల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కొన్ని మీడియా సంస్థలు, సామాజిక మాధ్యమాలపై కూడా హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో సోమవారం పరువు నష్ట దావా వేశారు. సోమవారం విచారణ సేకరించిన కోర్టు బండి సంజయ్కి సమన్లు జారీ చేస్తూ డిసెంబర్ 15న విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కేటీఆర్కి విరుద్ధంగా బండి సంజయ్ ఆగస్టు 8న తప్పుడు ఆరోపణలతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయన తరపున న్యాయవాదులు పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలకు ABN Telugu, NTV, TV5, E6, ANI ANN Telugu వంటి టీవీ ఛానళ్లకు India Today, NDTV, Deccan Herald, Times of India వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లు, X, Twitter, YouTube, Google, Facebook, Instagram వంటి సోషల్ మీడియా సంస్థలు విస్తృతంగా ప్రచారం చేశాయని తెలిపారు. ఇవన్నీ నా మీద విస్తృతంగా ప్రచారం చేశాయని అన్నిటి మీద కూడా మన కేసీఆర్ గారు పర్మనెంట్ దావా చేశారు. ABN Telugu, NTV, TV5, V6, ANN Telugu వంటి టీవీ ఛానళ్ళు, India Today, NDTV, Times of India, YouTube, Google, Facebook, Instagram వంటి సోషల్ మీడియాలు కూడా విచిత్రంగా ప్రచారం చేశారని పరువు నష్ట దావా చేశారు మన కేటీఆర్ గారు. ఆయన ఇంకేం చేశారంటే కేటీఆర్ వ్యక్తిగతాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని తెలిపారు. 2025 ఆగస్టు 11న లీగల్ నోటీస్ పంపినప్పటికీ బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పడాన్ని నిరాకరించడంతో కేటీఆర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు పేర్కొన్నారు. బండి సంజయ్ కేవలం రాజకీయ కక్షతోనే నిందారోపణలు చేస్తున్నారని, దుష్ప్రచారానికి పాల్పడారని వెల్లడించారు. మళ్ళీ చాలామంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా చాలామంది చెప్పారు. మళ్ళీ అందరికి కూడా లీగల్ నోటీస్ పంపాలా, ఓన్లీ బండి సంజయ్ గారికే లీగల్ నోటీస్ పంపించారు మన కేటీఆర్ గారు. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ ఇటువంటి బాధ్యతారహితమైన పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రజాప్రతినిధుల విశ్వసనీయత, గౌరవానికి తీవ్రమైన పరిణామాలు ఉంటాయని తమ దావాలో వెల్లడించారు. బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా బండి సంజయ్ గారు క్షమాపణ చెప్పాలా, లేకపోతే 10 కోట్లు నష్టపరిహారం చెల్లించాలా అని కేటీఆర్ గారు చేసిన ఈ పరువు నష్ట దావా డిసెంబర్ 15న హాజరు కావాలని మన బండి సంజయ్ గారికి నోటీసులు పంపినట్లు కూడా తెలుస్తుంది. ఇంకా డిసెంబర్ 15న బండి సంజయ్ గారు ఎలా రియాక్ట్ అవుతారు ఏమనేది కూడా మనం ఒకసారి చూసుకుంటే మనకు ఇంకా తెలుస్తుంది. ఏమిటంటే కొన్ని మీడియా సంస్థల మీద కూడా నోటీసులు పంపారు, దీని మీద కూడా చర్య తీసుకోవాలని బండి సంజయ్ గారు అంటున్నారు. ఏమిటంటే బండి సంజయ్ గారి మీద కేటీఆర్ పరువు నష్ట దావా వేయడం కూడా కొంతమందిలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందని సొంతం తన కవిత గారే చెప్తున్నారు. ఇంకా చాలామంది చెప్తున్నారు. సిట్టు విచారణలో అధికారులు ఒప్పుకున్నట్టున్నారు. ప్రభాకర్ రావు గారు వీళ్ళందరూ కూడా అందరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఫోన్ ట్యాపింగే జరగలేదని కేటీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తుంది.
మన ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామే జరగలేదని వైసీపీ ఎలా చెప్తుందో, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వము ఫోన్ ట్యాపింగే జరగలేదని చెప్తారు. వారు మా ప్రభుత్వంలో ఏమి జరగలేదు, మేము మంచోళ్ళమే, కావాల్సింది చేస్తున్నారంటారు. అక్కడ లిక్కర్ స్కామ్ అట్లే చెప్తున్నారు, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా అలాగే చెప్తున్నారు. దీని విధంగా ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది, బండి సంజయ్ గారు ఏమి రియాక్షన్ అవుతారనేది కూడా చూసుకున్నాం. ఇదేనండి బండి సంజయ్ గారి మీద కేటీఆర్ గారు వేసిన పరువు నష్ట దావా. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.